ఏంటండి వంట చేసేటప్పుడు కూడా ఏకాగ్రతతో సంతోషంగా చేయాలా వంట చేసేటప్పుడు కూడా మనసు చేయాలి రావాలి చేసే వంటకి ఇంట్లో సంపాదనకి సంబంధం ఉంటుంది సో ఎవరైతే వంట వండే వారి యొక్క మానసిక స్థితిని బట్టే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంటుంది నమస్తే నేను మీ హరిత మీరు ఇంట్లో వంట చేస్తున్నప్పుడు మనసు పెట్టే ఏకాగ్రతతో చేస్తున్నారా ఒకవేళ అలా చేయకపోతే ఎలాంటి రిజల్ట్స్ ఇంట్లో వస్తాయి తెలుసుకుందాం స్టూడియోలో ఉన్నారు రిజల్ట్ ఓరియంటెడ్ అట్రాక్షన్ కోచ్ అండ్ మనీ మేనిఫెస్టేషన్ కోచ్ విశ్వం విజయ్ విశ్వం విజయ్ గారి నిర్వహించబడే అడ్వాన్స్ క్లాస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి గారు నమస్తే అండి గారు ఏంటండి వంట చేసేటప్పుడు కూడా ఏకాగ్రతతో సంతోషంగా చేయాలా చేయకపోతే ఏమవుతుంది ధర్మం రక్షిత రక్షిత యద్భవం తద్భవతి అవునండి వంట చేసేటప్పుడు కూడా మనసు పెట్టే చేయాలి ఎవరి ఇంట్లో కన్నా లక్ష్మీదేవత రావాలి అన్నా స్పష్టంగా అక్కడ ఏ పని చేస్తారు ముఖ్యంగా వంట వండుతున్నారు కదా మీ ఆలోచనలు ఎలా ఉంటాయో మీ ఆలోచన శక్తి ఆ వంటకు వెళ్ళి ఆహారం ఎవరైతే స్వీకరిస్తూ ఉంటారో ఆ ఎనర్జీ ఉంటుంది మీరు వంట వండినప్పుడు కనుక చికాగా బాధగా అసంతృప్తిగా ఉంటే ఆ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అక్కడికి వెళ్ళి ఆ కుటుంబం మొత్తానికి ఆ నెగిటివ్గా అందుకోసం ఇంట్లో ఏమంటారు గృహలక్ష్మి అంటారు నేను నమ్మింది ఏంటంటే నేను తెలుసుకున్నది ఏమిటి అంటే ఏ ఇంట్లో అయితే ఆడవారు చాలా ఎనర్జెటిక్గా పాజిటివ్గా ఉండి వంట వండుతారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవత ప్రవేశిస్తుంది ఎందుకు చెప్పడా హ్యాపీగా ఉంటారు కాబట్టి ఆ హ్యాపీనెస్ వారి పవర్ ఉందా చాలా పవర్ ఉంది చాలా పవర్ ఉంటుంది తినే ఫుడ్ కు తాగే వాటర్ కు చాలా పవర్ ఉంటుంది ఎటువంటి ఆలోచన విధానంతో చేస్తుంటే అటువంటి రీజన్స్ వస్తుంది చాలా మంది ఇంట్లో మెడిసిన్ పెట్టుకుని కుదరక బిజీ లైఫ్ లో చేయించుకుంటారు కదా ఎస్ ఎస్ అయితే ఆ పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్త ఆలోచించి పెట్టుకోండి వారు కనుక మనసు ప్రశాంతంగా ఉండే అంటే ఎప్పుడు ఒకలాగా మనసు అదే అందుకోసమే ఒకవేళ అలా గనక ఉండి ఉంటే బెస్ట్ వాళ్ళని చూజ్ చేసుకోండి అంటే మీకు తెలిసిపోతుంది వన్ మంత్లో మీకు తెలిసిపోతుంది ఇంట్లో వారికి ఎనర్జీ లెవెల్స్ నచ్చలేదు అనుకోండి మార్చు బట్ ఒకటే ఒకటి ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి వచ్చే వాళ్ళకి ముందు చెప్పండి ప్రశాంతమైన చిత్తాన్ని వాళ్ళు అలవర్చుకోమని చెప్పండి కొంచెం మెడిటేషన్ చేయమని కొంచెం నేర్పియొచ్చు వాళ్ళకు కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాలు రాగానే ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఒక ప్రేయర్ లాంటిది చేసుకొని లేదా ప్రశాంతమైన మాను ఇదివరకు పూర్వకాలంలో కూడా అంతే ఉండేవి పని చేసినా వంట చేసినా కూడా ఒక ధ్యానం చేసి చేసేవారు అంటే దాని ఏమవుద్దంటే మనసు ప్రశాంతంగా వారు చేయడం వల్ల ఆహారం ఎవరైతే స్వీకరిస్తారో వారి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది సో అందుకోసం దీనికోసం థాట్ రిప్లేసింగ్ స్విచ్ మెథడ్ అని ఉంటారు మీరు అన్నారు సార్ మరి ఏం అలాంటి అప్పుడు అండి దానికోసం థాట్ రిప్లేసింగ్ స్విచ్ మెథడ్ సో ఎవరైనా అప్లై చేస్తూ చాలా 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 నెగిటివ్ నెగిటివ్ ఆలోచన వస్తున్నాయి లైక్ నాకు మనీ రావట్లేదు మా ఇంట్లోకి చాలా కష్టాలు ఎదురవుతున్నాయి మా బిజినెస్ స్లో అయిపోయింది చేసే వంటకి ఇంట్లో సంపాదనకి సంబంధం చాలా సంబంధం ఉంటుంది మేడం సో ఎవరైతే వంట వండే వారి యొక్క మానసిక స్థితిని బట్టే లక్ష్మీదేవి వా ఇంట్లోకి ప్రవేశిస్తుంటుంది సో ఆ విధమైన ఆలోచనతో కనుక చేస్తే వెంటనే ఏం స్విచ్ బోర్డు అంటే నేను ఈ స్విచ్ అనే ఒక పదాన్ని వాడాలి ఒక నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి నా జీవితం బాగలేదు నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అలా అడినప్పుడు వెంటనే స్విచ్ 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 అని మూడు సార్లు అనుకోవాలి ఏంటని స్విచ్ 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 అయితే అనుకున్న వెంటనే ఆపోజిట్గా వాడాలి అంటే నా జీవితంలోకి డబ్బు రావట్లేదు అన్నప్పుడు మూడు సార్లు పాజిటివ్గా నా జీవితంలోకి అబండెంట్ సౌమ్ వస్తుంది నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అనుకున్న వెంటనే నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు అంటే మీరు అనొచ్చు ఏంటి సార్ అసలు సపోర్టే చేయట్లేదు నిజంగా సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటే ఎలా సపోర్ట్ చేస్తారంటారు నేనేమంటానంటే ముందుగా మీరు అనుకొని చూడండి అనుకొని నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు అనుకొని చూడండి నిజంగానే అందరూ సపోర్ట్ చేస్తారు అంటే ఎవ్రీథింగ్ ఈజ్ ఆర్ మైండ్ సెట్ మేడం నీ మైండ్ సెట్ ఇంకా వీక్ అండ్ ల్యాక్లో ఉంటే నువ్వు అదే ఆకర్షిస్తావు బట్ అదే మైండ్ సెట్లో కనుక హెవీగా ఉంచుకొని నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి నా జీవితంలోకి డబ్బు వెల్త్ సంపద డబ్బు సంపద ఆకర్ష సమృద్ధిగా నేను ఆకర్షించుకుంటాను నువ్వు ఎప్పుడైతే పదే పదే ఆలోచించుకోవడం మొదలుపెట్టావో ఆకర్షణ శక్తి వల్ల నీ జీవితంలోకి రావడం జరుగుతుంది సో అందుకోసమే ఆలోచించాలి ఎలాంటి నెగిటివ్ ఆలోచన థాట్ రిప్లేసింగ్ స్విచ్ మెథడ్ సో ఇప్పుడు మనకు ధ్యానం చేస్తున్నావు వెంటనే నెగిటివ్ ఆలోచన వచ్చింది వెంటనే ఏమో స్విచ్ స్విచ్ అని చెప్పి పాజిటివ్ ఆలోచన క్యాన్సల్ క్యాన్సల్ కూడా అనుకోవచ్చు అంటే మీకు టూ మెథడ్స్ ఏదో నచ్చితే అది చేసుకోవచ్చు అదే క్యాన్సల్ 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 అనుకోవచ్చు నెగిటివ్ ఆలోచన వస్తే లేదా స్విచ్ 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 మూడు సార్లు అనుకున్న వెంటనే మీ మైండ్ సెట్ మారిపోద్ది మీరు కావలి చెక్ చేసుకోండి మీరు ధ్యానం చేస్తున్నారు ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు వచ్చినాయి వెంటనే ఏమనుకోవాలి మనసు అంటే స్విచ్ స్విచ్ సెచ్ దిస్ ఇస్ టైమ్ టు స్టార్ట్ పాజిటివ్ థింక్ అని మనసులో అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ పాజిటివ్ ఆలోచన స్టార్ట్ అవుతుంటాయి లేదనుకోండి అవే క్యారీ అవుతుంటాయి చాలా మందికి సీక్రెట్ తెలియదు మేడం అలాగే మెడిటేషన్ చేస్తుంటారు మీరు మనీ మేడే ఎస్పెషల్లీ మనీ మేడే చాలా సీక్రెట్ మెడిటేషన్ టెక్నిక్ ఉంది మేడం మన లో మాకు నేర్పిస్తాం ఫ్రైడే రోజు ఉంటుంది అది మెడిటేషన్ సో మీ ఎందుకు క్లాసెస్కి నేను క్లాస్ క్లాస్కి వస్తే మీ వైబ్రేషన్ మారుతుంది అంటే ఇక్కడ ఇక్కడ 8 ఎయిట్ మినిట్స్లో మొత్తం చెప్పలేను మేడం అండ్ ఇక్కడ తీరి ఇవ్వచ్చు అంటే సబ్జెక్ట్ ఏంటి ఏంటి పాయింట్స్ పాయింట్స్ చెప్పొచ్చు ఎవ్రీథింగ్ ఎయిట్ మినిట్స్లో మనం చెప్పడం కుదురుతుందా మేడం అదొక ప్రాక్టీస్ అంటే ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళకు ఎంతో మందికి రావాల్సిన అమౌంట్ వచ్చింది ఎంతో మందికి వారి జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు సృష్టించారు బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో నేను మారాలి నా జీవితం అద్భుతంగా ఉండాలి అని వారు అనుకుంటే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది సో దీనికోసం సిస్టమేటిక్గా స్టెప్ బై స్టెప్ ఒక ట్రైనింగ్ అనేది మాకు ఉంటుంది మేడం ఆ ట్రైనింగ్లో ఏమొస్తుందంటే మొత్తం వాళ్ళ మనీ బ్లాక్స్ ఏదైనా తీసేస్తాం థాట్ రిప్లేసింగ్ మెథడ్ ద్వారా వాళ్ళకి ఇప్పుడు మేడం ఒక వ్యక్తి సక్సెస్ అవుతున్నాడు ఒక వ్యక్తి ఫెయిల్ అయ్యారంటే దానికి రెండే రెండు కారణాలు మేడం ఒకటి థాట్స్ రెండు ఫీలింగ్స్ మీ ఆలోచనలు మీరు చెప్పినట్టుగా మీరు ఆలోచనలు కూడా ఆలోచించి ఆలోచించారనుకోండి వారి లైఫ్ బాగుంటుంది ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి సో కొంతమంది చూస్తే ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తారు నాకు డబ్బులు రావట్లేదు నా కస్టమర్స్ నువ్వు అంటున్నారు రియల్ ఎస్టేట్ వర్కౌట్ అవ్వట్లేదు ఇన్సూరెన్స్ లో ఎవరు పాలసీలు తీసుకోవట్లేదు వెళ్నెస్ సరిగ్గా వర్క్ అవ్వదు నా అసంతృప్తి నాకు నెట్వర్క్ లేదు సో నెట్వర్క్ లేకపోతే క్రియేషన్ చేసుకో రియల్ ఎస్టేట్ సరిగ్గా లేకపోతే కరెక్ట్ కన్సిస్టెంట్ ప్రాక్టీస్ చేస్తే ఏదైతే ఆగిపోతారు చాలా మంది అండి సో ఎప్పుడైనా చూడండి హోమ్ మేకర్స్ కూడా నా వల్ల కాదు నాకు టాలెంట్ లేదు నేను నాకు ఇలానే ఉంది నన్ను ఎవరు ఏదో ఏమో అనుకుంటారని చెప్పేసి వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉంటుంది నిజమైపోతే ఉమెన్స్కి చాలా పవర్ ఉంటుంది జెంట్స్ కంటే కూడా బట్ ఏం చేస్తారంటే వాళ్ళ అణిపెట్టేస్తుంటారు డిప్రెషన్ గురైపోతుంటారు వాళ్ళు ఒక్కసారి పక్కన పెట్టి ఏదైనా ఎంచుకుంటే వాళ్ళకి ఫోకసింగ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది అండ్ మల్టీ టాస్క్ మీరు చూడండి జెంట్స్ కంటే కూడా ఉమెన్స్ లేడీస్ ఎక్కువ చేస్తారు మల్టీటాస్క్ని ఆ బ్రెయిన్ దేవుడు వాళ్ళకి ఇచ్చాడు అంటే ఎన్నెన్నో చేయగలుగుతారు వాళ్ళని ఇంట్లో వంట చేస్తారు వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు వాళ్ళ హస్బెండ్ రెడీ చేస్తారు ఆఫీస్కి వస్తుంటారు మరి ఎన్ని చేసిన వాళ్ళు ఎందుకు ఎన్ని చేయగలుగుతారు చెప్పండి బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే లోపల పవర్ ఉండాలి ఎస్ నేను చేయగలను నేను సంపాదించగలను ఆ లోపల పవర్ ఉంటే ఆ వైబ్రేషన్ పెరుగుతుంది వాళ్ళ హెవీ హై వైబ్రేషన్ వల్ల వాళ్ళు హెవీగా ఆకర్షించాలి ఇంట్లో వాళ్ళు కూడా నింపాల్సిన చాలా నింపాలి సపోర్ట్ చేయాలండి అలా సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏది అనుకుంటారో వాళ్ళు సాధించగలుగుతారు తన చేపడంటే వీళ్ళకంటే వాళ్ళు నాలుగు రెట్లు సంపాదిస్తారు చాలా బాగు గృహలక్ష్మి అంటారు అందుకోసమే సామెత కూడా ఉంది కదా మేడం గృహలక్ష్మి మీ క్లాసెస్ అటెండ్ అవ్వాలంటే ఏంటి కొత్తగా ఏ విషయాలు మీరు చెప్తున్నారు క్లాస్ అటెండ్ అవ్వాలంటే గూగుల్ ఫామ్ ఉందండి కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ ఉంది మీరు ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేసిన వెంటనే వాళ్ళకు వాట్సాప్ గ్రూప్ లింక్ వస్తుంది ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మా మా డైరెక్ట్ డైరెక్ట్గా అటెండ్ అవ్వచ్చు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా మీరు డౌట్స్ నివృత్తి చేసుకోవచ్చు థ్యాంక్ యూ విజయ్ గారు విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ చేసి కాంటాక్ట్ అవ్వండి చూస్తూనే ఉండండి సర్వే చాలా థ్యాంక్ యూ సార్ మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక సిక్స్ మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి సార్ టూ ల్యాక్స్ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఒకటి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది అంటే యాక్చువల్ గా నాకు ఆ టైం లో చాలా అవసరం కూడా అది కరెక్ట్ టైం లో నేను ఇది స్టార్ట్ చేసిన టూ డేస్ కి అనుకుంటా సార్ నాకు అవి వచ్చేసి నా అకౌంట్ లో క్రెడిట్ అయినాయి